సీతారాం గారు బాబు జగ్జీవన్ రామ్ గారికి పూలమాల అలంకరణ చేస్తున్నారు.
జోహార్ బాబు జగజీవన్ రామ్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి. నమస్కారం మీడియా మిత్రులకి, ఇక్కడ ఉన్న మన బాబు జగ్జీవన్ రామ్ సమితి కేవీపీఎస్ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళకి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం వారికి కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈ రోజున మన కేవీపీఎస్ మన విజయరాజు గారు, ఎంఆర్పిఎస్ బాల వెంకటేశ్వర గారు నాయకులు మన భీమవరం నడిబొడ్డున బాబు జగ్జీవన్ జయంతి చేయటం మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు కూడా మేమంతా తెలియజేస్తూ, ఆయన కులరహిత సమాజం కోసం సుమారు బడుగు బలహీన వర్గ కింద కింద స్థాయి నుంచి అన్ని భారతదేశంలో కేంద్ర మంత్రి స్థాయి ఆయన చేసిన పదవులు కూడా ఎవరు చేసి ఉండరు.
ఎంఆర్పిఎస్ బాల వెంకటేశ్వర
అన్ని ఆయన మంచి మంచి పదవులు చేసి ఆయన విగ్రహం ఈ రోజున మన పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో లేకపోవడం కూడా చాలా బాగా ఇది కింద బాధాకరం, విచారించదగ్గ విషయం.
విచారించదగ్గ విషయం.
జగ్జీవన్ గారి విగ్రహం వెంటనే మనం పశ్చిమ గోదావరి జిల్లాలో మన భీమవరంలో భీమవరం హెడ్ క్వార్టర్లో కంపల్సరీ ఏర్పాటు చేయాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి. ఫస్ట్ కంపల్సరీ మన బాబు జగ్జీవన్ విగ్రహానికి కృషి చేయడానికి నా వంతు నేను మొత్తం అందరినీ కలుపుకుని నేను కృషి చేస్తానని చెప్పి భీమవరంలో మంచి ప్లేస్ చూసి బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని ఏర్పాట్లకి నేను నా వంతు నా సహాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి.
ఈరోజు భీమవరం నడిబొడ్డులో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు దళిత ఆశాజ్యోతి అనేటువంటిది బాబు జగ్జీవన్ రామ్ గారు జయంతి చేయడం మా మాదిగలందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశంలో ఒక అంటరానితనా నుండి రాజకీయంగా ఎదిగిన మహనీయుడు. ఆయన ఒక ఆ రాష్ట్ర మరి చర్మ కార్మికుల కుటుంబంలోంచి పుట్టి దేశాన్ని పాలించి ఉప ప్రధానిగా చేసినటువంటి మహనీయుడు. ఆయన పారిశుద్ధ్యం అలాగే అనేక రకమైన ఉద్యమాలు చేసి కూడా భాగస్వాములై మరి ఈరోజు ఆయన యొక్క నూట పదహారవ జయంతి జరుపుకునే సందర్భంలో భీమవరంలోనే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగలందరికీ ఆయన యొక్క పుట్టినరోజుల శుభాకాంక్షలు మందకృష్ణ మాదిగ గారి తరఫున తెలియజేస్తున్నాం. పోస్టులో కూడా మమ్మల్ని ఎటువంటి మా మాకు బాగా కల్పించట్లేదు అంటే మాదిగల ఓట్లు మీ రాజకీయ నాయకులకి అవసరం లేదా? మాదిగిన మా మాదిగలను విస్మరిస్తున్నారు. ఈ మాదిగలే గత ప్రభుత్వాలకు బుద్ధి చెప్పిన చరిత్ర ఉన్నటువంటి మాదిగలు ఈ ఈ ఉద్యమంలో, ఈ కార్యక్రమంలో మేము ఈ ఎలక్షన్లో కూడా మేము మాదిగల్ని కాక సరైన విధానంలో పట్టించుకోకపోతే ఏ ప్రభుత్వానికైనా మేము గద్దె దింపి మరి మంచి సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాం. అలాగే మనం బాబు జగజ్జ అంబేద్కర్ విగ్రహం ఎలాగైతే ఉందో మరి బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయాలి. చేయలేని పక్షంలో పాలకులు, అధికారులు చేయలేని పక్షంలో మా మాదిగలందరూ.